నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే నాకు భయమే. చేతులు పైకెత్తి మరలా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవమార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు యేసు, నా ముందు నీవుంటే భయమే. అమ్మ చేతులెత్తి మనసారా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిత్యము ప్రతి నిత్యము నా జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై. అలాగే దేవుని చేతులెత్తి పాడదాం. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీతోనే జీవింప నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. యేసయ్య నీతో ఉంటే భయమే లేదయ్యా, యేసయ్య నీతో ఉంటే దిగులే ఉండదమా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. సహోదరి సహోదరుడా, నీ ముందు దేవుడు ఉండాలని కోరుకో. స్తుతి నైవేద్యము దేవునికి అర్పించు. రాత్రంతా కూడా నువ్వు కన్నీళ్ళతో ఉన్నావేమో, పగులంతా కూడా వేదన పడుతున్నావేమో, ఎన్నో సమస్యలు, ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఒకటి కాదు రెండు కాదు, మాటి మాటికి నిన్నే చుట్టి నీకు మనశ్శాంతి లేకుండగా, సమాధానం లేకోకుండగా, సంతోషము లేకోకుండగా నీ చేత నిట్టూర్పులు విడిపిస్తున్నటువంటి సమస్య ఈ మధ్యాహ్న కాలంలో దేవుడు దూరము చేయబోతూ ఉన్నాడు. దేవుడు దూరము చేయబోతూ ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మనకిచ్చిన వాగ్దానము, సహాయము చేయువాడను నేనే. నిశ్చయముగా నా ప్రభు సహాయము నీకు అందునుగాక. దేవుని సహాయము పొందుకుందువుగాక. దేవుని కృప నిన్ను ఆవరించునుగాక. దేవుని శక్తి విడుదల కలుగునుగాక. నీ స్థితిని మార్చునుగాక. వ్యాధులు తొలగించబడునుగాక. తాగుబోతులు మారుతురుగాక. ఆత్మలో బలపడుదుగాక. ప్రార్థనలో బలపడుదుగాక. సేవ పరిచర్యలో బలపడుదుగాక. సంఘములో స్థిరంగా నాటబడుదుగాక. ప్రభు నిశ్చయముగా సహాయం నీకు అందనుగాక. దేవుని అడుగు.
దేవుణ్ణి అడుగు, యేసయ్యా నీ సహాయం నాకు కావాలయ్యా, యేసయ్యా నీ హెల్ప్ నాకు కావాలయ్యా, నేను అతి కష్టాలలో ఉన్నాను, చిక్కులలో ఇరుక్కున్నాను, సమస్యలతో బాధపడుతున్నాను, వచ్చినటువంటి ఈ సమస్య నుండి నన్ను బయట పాడేయవా అని అడుగు. అమ్మా అలాగే మోకరించు. సహోదరి సహోదరుడా అలాగే మోకరించండి. ఈరోజు నువ్వు చేసే ప్రార్థన బట్టి దుష్టుడు నీ నుండి దూరం అవుతున్నాడు. అందరూ మోకరించండి, పిల్లలు కూడా పెద్దలు కూడా ప్రతి ఒక్కరు మోకాళ్ళ మీద నిలబడండి. ఈ రాత్రి ఈ మధ్యాహ్న కాలంలో ప్రభువా నీ సహాయం నాకు కావాలి. అమ్మా నీ కూతురు గర్భఫలం తెరవబడాలంటే దేవుని సహాయం అడుగు. బ్రదర్, నిన్న జరిగిన భయంకరమైన ఆ ప్రమాదపు నుండి బయటపడాలంటే దేవుడే సహాయం చేయాలని అడుగు. ఓ సిస్టర్, నీకున్న ఆర్థిక పరమైన అప్పుల నుండి బయటపడాలంటే దేవుని సహాయం అడుగు. ఓ తల్లి, నిన్ను చుట్టినటువంటి ఈ అనారోగ్యము నుండి, ఈ వ్యాధి నుండి, ఈ నీరసము నుండి బయటపడాలంటే ప్రభు సహాయం అడుగు. ఓ అక్క, నీ కుమారుడు దేవుని మాట వినాలంటే, నీ పిల్లలు దేవుని బాటలో నడవాలంటే, దేవునికి ఇష్టమైన కుమార్తెలుగా మార్చబడాలంటే నీ కుమారుడి పట్ల దేవుని సహాయం అడుగు. అక్క, నీకు ఒక స్థలం కావాలి, నీకు ఒక ఇల్లు కావాలి. అందరూ నిన్ను రాణిస్తలేరు, చేరదీస్తలేరు. ఈ ఈ మధ్యాహ్న కాలంలో ప్రభు యొక్క సాయం నీకు అవసరం. అమ్మా, నీ కుమారుడికి ఉద్యోగం లేదు కదా, నీ కుమారుడికి ఏ జాబ్ లేదు కదా, కట్టడానికి ఇబ్బంది పడుతున్నావే, ఇల్లు గడవలేకపోతుంది. అడుగు, నా కుమారుడికి ఒక జాబ్ కావాలి, ఒక పని కావాలి. అన్నా అడుగు, నాకు మంచి వ్యాపారము, భార్యలు పడాలి. అడుగు, నా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఇదిగో నేనైతే దేవుని సన్నిధిలో దుఃఖ కాత్రుడనై దుఃఖముతో వేదనతో మీ మధ్యలోకి వచ్చి, ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు నా నోట ఉచ్చరించబడినటువంటి ఈ మాటలను మీకు చెప్తూ ఉన్నాను. దేవుని సహాయం కోరండి, దేవుని సహాయం కోరు. అమ్మా, నీ పిల్లలు బాగుపడాలంటే ప్రభు సహాయం నీకు అవసరం. అయ్యా, దేవుని సహాయం నీకు అవసరం.
అమ్మా, ఏం చెప్పాలి ఇంకా మీకు? కార్చండి కన్నీళ్ళు, ఏడవండి దేవుడి సన్నిధిలో. ఇంతకంటే మరైన సమయం రాదండి. ఇక మీరు ఇళ్ళ కాడ కూర్చొని ఏడ్చిన ప్రతిఫలం ఉంటుందో తెలియదు. మీరు ఇళ్ళ కాడ ఉండి బతిమిలాడిన ప్రతిఫలము ఉంటుందో ఉండదో తెలియదు. విలువైన సమయాన్ని పోగొట్టుకోవద్దు, విలువైన సమయాన్ని వదులుకోవద్దు. అడుగు, నీ కుమారుడికి నిశ్చయంగా దేవుడు జాబు ఇవ్వాలి. అమ్మా, నీ మనవరాల్ని నిశ్చయంగా ప్రభు స్వస్థత పరచాలి. తల్లి, నీ కూతురి గర్భాన్ని ప్రభు తెరవబడాలి. అక్క, నీకు ఒక సొంత స్థలము దేవుడు ఇప్పించాలి. అక్క, భయంకరమైనటువంటి అప్పుల నుండి, వడ్డీల నుండి బయట పడాలి. బ్రదర్, నిన్ను చుట్టుకున్న సమస్య నుండి నిన్ను బయటికి వేయాలి. అదిగో వాళ్ళే సమాధాన పడాలి. మాట్లాడిక కూర్చున్నప్పుడు వారు డబ్బును ఆశించక సమాధాన పడాలి. అమ్మా, అమ్మా, నేను వేధిస్తుందే మనోరోగముతో, వేదనతో నీ కుమారుడు చేయి దాటిపోతున్నాడని కుమిలిపోతున్నవే. నా మాట వింటలేడు, ఎవరి మాట వింటలేడు, ఆయనకి ఇష్టం వచ్చినదే చేసుకుంటున్నాడు, ఇష్టం వచ్చినట్టునే నడుస్తున్నాడని ఏడుస్తున్నావు కదా. ఈ రాత్రి, ఈ మధ్యాహ్న కాలంలో ప్రభువు సహాయం చేయబోతున్నాడు.